అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. మీకు గనక ఈ ఛానల్ నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. అలాగే ఇప్పుడు ఆకర్షణ అనే కథ విందాం. రచన ఎర్రంశెట్టి సాయి గారు. ఈ కథ ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రికలో 1971 అక్టోబర్ సంచికలో ప్రచురించబడింది. మరి కథలోకి వెళ్దామా? రాధ నుంచొని అద్దంలో చూసుకుంటూ పెదాలకు లిప్స్టిక్ పూసుకుంటోంది. నేను వెనక సోఫాలో కూర్చుని ఆమె వంకే చూస్తున్నాను. ఆ రోజు ఆమె అలంకరణలో చాలా తేడా కనిపించింది నాకు. రెండు జడలు వదులుగా వేసుకుంది. బ్లూ రంగు చీర, అదే రంగులో చేతులు లేని జాకెట్, చెప్పులు, వాచి స్ట్రాపు, బొట్టు, మనిషంతా బ్లూగా ఉంది. ఆమె కళ్ళల్లో ఒక కొత్త మెరుపు కనిపిస్తోంది. నా వయసు 16 సంవత్సరాలు. అందుకని ఆ వయసులోని అందరి ఆడపిల్లల్లా మిగతా ఆడవాళ్ల అలంకరణను జాగ్రత్తగా గమనించటం, నచ్చితే కాపీ కొట్టేయటం అంటే ఇష్టం. అంతా ఎక్కువైన తర్వాత ఎలా ఉన్నానే, పౌడర్ కోటింగ్ ఎక్కువ అవ్వలేదు కదా అని అడిగింది రాధ. అన్నీ అద్భుతంగా సరిపోయాయి అన్నాను నేను. మరి పోదాం పదా అంది బ్యాగ్ చేతుల్లోకి తీసుకుని. నేను బ్యాగ్ అందుకుని ఆమె వెనకే నడిచాను. ఇద్దరం రోడ్డు మీదకి వచ్చాం. ట్యాక్సీ అంటూ రోడ్డును పోతున్న ఒక ట్యాక్సీని ఆపేసింది రాధ. ఇద్దరం బ్యాక్ సీట్లో కూర్చున్నాం. పోనీ అంది అతనితో. ట్యాక్సీ వేగంగా రోడ్డు మధ్యగా పరిగెడుతోంది. మేము ఎక్కడికి పోతున్నామో నాకు తెలియదు. రాధ ఎప్పుడూ ఇంతే. ఎక్కడికి వెళుతున్నామో ఆ ప్రదేశం చేరే వరకు నాకు తెలియనివ్వదు. పోనీ ఆమెను అడిగేంత ధైర్యమైనా నాకు లేదు. చిన్నప్పటి నుంచి ఆమె ఒక డిక్టేటర్లా నన్ను శాసిస్తూ ఉండటం మూలాన నాకు ఆ పిరికితనం ఏర్పడిపోయింది. వయసులో ఆమె కంటే 5-6 ఏళ్ళు పెద్దది నాకంటే. అందుచేత మేము స్నేహితురాలమైనా దాని తాలూకా ఛాయలు చాలా తక్కువ కనిపిస్తూ ఉంటాయి. ట్యాక్సీ గోపి హోటల్ దగ్గరికి చేరుకోగానే ఆపమంది రాధ. అతనికి డబ్బిచ్చేసిన తర్వాత ఇద్దరం దిగి హోటల్ మెట్లెక్కి ఒక మూల ఉన్న టేబుల్ మీద కూర్చున్నాం. సాయంత్రపు నీరెండ చిరుగులు చిరుగులుగా చెట్ల ఆకుల మధ్య నుంచి టేబుల్ మీద పడుతోంది. ఉండి ఉండి చెట్లు కదిలినప్పుడల్లా చల్లని గాలి వీస్తోంది. సర్వర్ టేబుల్ దగ్గరికి వచ్చి ఏం కావాలి అని అడిగాడు. టైం అంది రాధ. అదేమిటో నాకు అర్థం కాలేదు. సర్వర్ కూడా అర్థమైనట్లేదు. ఏమిటన్నారు అన్నాడు ఆశ్చర్యంగా మొహం పెట్టి. టైం అయ్యా అంటే కాలం. ఎంత అయిందో మీ మేనేజర్ని అడిగి చెప్పు, నా వాచ్ ఆగిపోయింది అంది చిరాకుగా. నాకు నవ్వు ఆగలేదు. రాధ ఎప్పుడూ ఇలాంటి తమాషా ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది. కాలేజీకి వెళ్ళేటప్పుడు త్రోవలో కుర్రాడెవరైనా మా ముందు ఒంటరిగా నడుస్తూ కనిపించాడా, అతని కర్మ కాలిందన్నమాటే. అతన్ని 3 చెరువులు నీళ్లు తాగించేది. అబ్బా దేవానందలా ఉన్నాడే, మన కాలేజీనా అతంది అనేది.
అతను వెనక్కి తిరిగి సీరియస్గా చూసేసరికి, అబ్బా మన మాటలు నిజమే అనుకుని ఫోజు పెడుతున్నాడోయ్, మంకీ బ్రాండ్ మొహం వీడును అనేది. దాంతో ఆ కుర్రాడు ఎక్స్ప్రెస్ బస్సులాగా అక్కడి నుంచి పరిగెత్తేవాడు. ఇలాంటి సంఘటనలు ఇంకా చాలా జరిగాయి. ఒట్టి ఆకతాయి రకం అని కాలేజీ అంతా ఆమె పేరు మారుమ్రోగిపోయింది. కొంతమంది ఆమెకు ఫైర్ ఇంజిన్ అని, వైల్డ్ హార్స్ అని బిరుదులిచ్చారు. కానీ అవేమంత ప్రచారంలోకి రాలా. కారణం, ఎల్లో రోజ్ అన్న బిరుదు పీయూసీలో చేరిన మొదటి రోజు నుంచే ఆమె అందాన్ని చూసి ఎల్లో రోజ్ అని పేరు పెట్టారెవరో. ఆ పేరే సార్థకం అయిపోయింది కూడా. రాధ నిజంగా అందమైందే. అది సామాన్యమైన అందం కాదు, మగాళ్ళకి వెర్రెక్కిచ్చే అందం. దానికి తగ్గట్టుగా ఆమె అలంకరణ కూడా చాలా పెద్ద ఎత్తులో ఉండేది. మార్కెట్లో ఏమైనా కొత్త రకం చీరలు కానీ చెప్పులు కానీ వస్తే మొదట రాధ కొనాల్సిందే. మంచి సినిమాలు వస్తే రాధ నన్ను తన ఫ్రెండ్స్ని ఫస్ట్ డే ఫస్ట్ షోకి కాలేజీ ఎగ్గొట్టించైనా సరే తీసుకెళ్ళేది. హాల్లో నానా గొడవ చేసేవాళ్ళం. నేను ఆ తమాషంతా చూస్తూ రాధ అంత పెద్దదాన్నయ్యాక నేను ఎలా అల్లరి చేయాలో రిహార్సల్స్ వేసుకుంటూ ఉండేదాన్ని. వీలైనంతవరకు ఆమెను అనుకరిస్తూ ఉండేదాన్ని కూడా. కానీ ఎటొచ్చి రాధ అంత అందం, వాళ్లకున్న స్థితిగతులు నాకు లేవు. మాది బీద కుటుంబం. మా తల్లిదండ్రులకు మేము నలుగురం ఆడపిల్లలం. మిగతా ముగ్గురు నాకంటే చిన్నవాళ్ళు. మా నాన్నకు వచ్చే జీతంలో మా అందరికీ గడవడమే కష్టంగా ఉండేది. అడపాదడప ఆయన అప్పులు చేస్తూ ఉండడం నాకు తెలుసు. అలా అప్పులు చేసినప్పుడల్లా అమ్మ నాన్న మీద విరుచుకు పడుతూ ఉండేది. జీతమంతా పేకాటలో పెడుతున్నారు, అందుకే మనం చాలటం లేదు మనకి అంటూ ఉండేది. నాన్న పేకాట ఆడతారో లేదో తెలియదు కానీ అమ్మ అలా ఊరికే నాన్నను నిందించడం ఆమెకు సంతోషకరమైన విషయం అని నేను అనుకోను. ఎప్పుడో ఒకప్పుడు నాన్న పేకాటలో తగలేసే ఉండాలని నా అనుమానం. ఇకపోతే నా విషయంలో నేనెప్పుడూ డబ్బు కోసం అవస్థపడలేదు. అందుకు కారణం ఎప్పుడూ రాధ వెంబడి తిరగడమే. రాధ డబ్బు ఖర్చు చేసేటప్పుడు నన్ను తన సొంత చెల్లి అనుకునే ఖర్చు చేసేది. మా ఇద్దరి పరిచయం కూడా చాలా విచిత్రంగానే జరిగింది. వాళ్ళ మేడకు ఎదురుగా ఉన్న పెంకుటింట్లో అద్దెకి దిగాం మేము. వాళ్ళ కాంపౌండ్ గోడను ఆనుకుని లోపల వైపు బోలెడు గులాబీ మొక్కలు ఉండేవి. రోజు అవి విరగబూస్తూ ఉండేవి. వాటిని కోసుకోవాలని ఆశగా ఉండేది, కానీ భయం వేసేది నాకు. ఓ రోజు తెగించి బయట నుంచి కష్టపడి ఒక పువ్వు కోశాను. కోసి వెనక్కి తిరిగేసరికి రాధ నించునుంది. దొంగతనంగా పూలు కోస్తున్నావా బ్లాడీ ఫూల్ అంది. నువ్వే బ్లడీ ఫుల్ అంటే ఎదురు తిరిగాను నేను. మరుక్షణమే నా చెంప చెళ్ళు అనిపించింది రాధ. నేను గట్టిగా ఏడవడం మొదలెట్టాను. ఏడుపు చూసి కంగారు పడిపోయింది. చాలాసేపు ఏడవద్దంటూ బతిమాలింది. తనే మరికొన్ని పూలు కోసుకొచ్చి నాకు ఇచ్చింది. వెంటనే మా ఇద్దరికి రాజీ కుదిరిపోయింది. ఆ రోజు నుంచి ఇద్దరం ప్రాణ స్నేహితులు అయిపోయాం. ఎప్పుడూ ఆమెతోనే కలిసి తిరగటం, కలిసి చదువుకోవటం, వాళ్ళింట్లోనే పడుకోవటం అలవాటైపోయింది. ఆ ఇంటికి రాధ ఒక్కరితే ఆడపిల్ల కావటం వల్ల ఆమె ఇష్టానికి ఎవరూ అభ్యంతరం పెట్టేవాళ్ళు కాదు. ఇక 5:10 అన్నాడు సర్వర్ తిరిగి వచ్చి. తన వాచీలో టైం చూసుకుంది రాధ. సరిగ్గా అప్పుడే ఒక యువకుడు నీట్గా డ్రెస్ చేసుకుని మా టేబుల్ దగ్గరికి వచ్చి నిలబడ్డాడు. కమాన్, have your seat అంది రాధ అతన్ని చూసి చిన్నగా నవ్వుతూ. అతను రాధకెదురుగా ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. నాకు ఆశ్చర్యం వేసింది. అతన్ని ఇంతకుముందు ఎక్కడా చూసినట్టు గుర్తులేదు. రాధ బంధువుల్లో కూడా అలాంటి కుర్రాడు ఉన్నాడని నేను అనుకోను. మీరు 10 నిమిషాలు లేట్ అంది రాధ. ఎక్స్ట్రీమ్లీ సారీ, టైంకి బస్ దొరకలేదు అన్నాడు అతను అని చిన్నగా నవ్వి నా వంక చూశాడు. అంతే, ఉక్కిరిబిక్కిరయ్యాను. అతని చూపుల్లో ఏదో విపరీతమైన ఆకర్షణ శక్తి ఉంది. ఆ ఆకర్షణ సామాన్యమైనది కాదు. ఒక్కసారి చూస్తే జీవితం అంతా అతని పక్కనే గడిపేయాలనిపిస్తుంది. అతనితో పాటు కళ్ళు కూడా నవ్వుతున్నాయి. బిస్కెట్ రంగు ప్యాంటు, తెల్లని షర్టు అతనికి చక్కగా అమరే. ఎర్రని అతని శరీరపు రంగు చాలా రొమాంటిక్గా ఉంది. అప్పుడు నేను హెచ్ఎస్సి చదువుతున్నాను. వాళ్ళ సంభాషణ నాకు మరీ విడ్డూరం అనిపించింది. ఇక్కడ కలుసుకోవాలని వాళ్ళిద్దరు ముందే అనుకున్నారు. ఎప్పుడు అనుకున్నారు? అసలు ఎందుకు కలుసుకున్నట్టు? ఇంతకీ అసలు అతను ఎవరు? మొదలైన ప్రశ్నలైతే చకచకా వచ్చాయి కానీ జవాబు ఒక్కటే దొరకలేదు. సర్వర్, 3 నెస్కేఫ్ అంటూ ఆర్డర్ ఇచ్చింది రాధ. నాకు బాగా చలిగా ఉంది, మీకు అలాగే ఉందా అడిగాడు అతను. రాధ జవాబు ఇవ్వకుండా చిన్నగా నవ్వింది. ఈమె వరస కొత్త అనిపించింది నాకు. ఆ మోస్తరుగా ఆమె నవ్వటం నేను చూస్తూ ఉండగా అదే మొదటిసారి. పైగా సిగ్గుపడుతుంటే ఆమె ముఖం మరింత ముద్దుగా అందంగా తయారైంది. అన్నట్టు ఈ పాపని నాకు ఇంట్రడ్యూస్ చేయలేదే అడిగాడు అతను. ఆ పెద్ద మనిషి మీద నాకు కోపం వచ్చింది. వయస్సు టీన్స్లో జొరబడిన తర్వాత 4వ సంవత్సరం ఇది. నన్ను పాప అంటాడేమిటి? వెరీ సారీ, మర్చిపోయాను. This is my cousin Bhanu, అతను అజిత్ అంటూ మమ్మల్ని పరిచయం చేసింది Radha. Glad to see you అంటూ చేయి చాపాడు అతను. మగాడికి షేక్ హ్యాండ్ ఇవ్వటం నాకేమాత్రం ఇష్టం లేదు. కానీ అజిత్ అందరిలాంటి మగాడు కాదు. అతని కళ్ళలోని ఆకర్షణ నన్ను పిచ్చిదాన్ని చేసింది. జీవితం అంతా అతని పక్కనే, అతని చేతిలోనే నా చెయ్యి ఇమిడిపోయింది. మృదువుగా నా చేయి నొక్కి విడిచాడు అతను. నా శరీరం కాసేపట్లో విపరీతమైన మార్పులు చెందింది. ఆ మార్పులు వాటి భావాలు ఏమిటో స్పష్టంగా చెప్పలేను. కానీ అవన్నీ మొట్టమొదటిసారిగా నాలో కలిగాయి. నువ్వేం చదువుతున్నావు అడిగాడు అతను. హెచ్ఎస్సి జవాబిచ్చాను. సినిమాలు ఎక్కువగా చూస్తావా అడిగాడు. వారానికి ఒకటి. అయితే బాగా చదువుతావు అన్నమాట. Good, thank you. ముగ్గురం కాఫీలు తాగాం. అతనే బిల్లు చెల్లించేశాడు. బయటకొచ్చి రవీంద్ర భారతి పక్క నుంచి నడవసాగాం. ఖాళీగా పోతున్న ట్యాక్సీని ఆపాడు అతను. అందులో ట్యాంక్ బండ్ చేరుకున్నాం. అక్కడ ఓ బెంచి మీద కూలబడ్డాం.
నియోన్ లైట్లు అందంగా వెలుగుతున్నాయి. రాధ చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు అతను. జ్యోతిష్యం చెప్తాడేమో అనుకున్నాను. ఆమె అరచేతిలో ముద్దు పెట్టుకుని, ఇంత అందమైన చేయి సొంతమైతే ఎంత బాగుంటుంది అన్నాడు కళ్ళు మూసుకుని. రాధ కిలకిల నవ్వేసింది. అంత స్వచ్ఛంగా నిర్మలంగా చాలా తక్కువ సార్లు నవ్వింది. నాకప్పుడు కొంచెం కొంచెంగా అర్థమవసాగింది. బహుశా అతను రాధ ప్రేమించుకుని ఉండాలి. కానీ నాకు తెలియకుండా ఎప్పుడు ప్రేమించుకున్నారో తెలియలేదు. రాధ కాలేజీ మా హై స్కూలు దగ్గరే కావటం మూలాన ఇద్దరం ఎప్పుడూ కలిసే వెళ్ళొస్తూ ఉండేవాళ్ళం. అలాంటప్పుడు అతనితో పరిచయం ఎప్పుడయిందో, ఎప్పుడు ప్రేమలో పడ్డారో ఆశ్చర్యంగా ఉంది. ప్రేమ అనగానే చటుక్కున 2 ఏళ్ల క్రితం జరిగిన విషయం ఒకటి గుర్తొచ్చింది నాకు. హసన్ అనే కళ్ళజోడు అబ్బాయి అప్పుడు రాధను ప్రేమించాడు. అతనిది రాధ క్లాసే. క్రికెట్ అద్భుతంగా ఆడేవాడు అతను. రాధకి క్రికెట్ అంటే అప్పట్లో ప్రాణం. అందుచేత అతన్ని ప్రాణంగా చూసింది. అతను అడగగానే అతని మీదున్న సదభిప్రాయం కొద్దీ అతనితో సినిమాలకు కూడా వెళ్ళింది. అతన్ని పెళ్లి చేసుకుంటావా అని నేను అడిగితే, అతనితో తిరిగినంత మాత్రాన ప్రేమించాలని ఎక్కడుంది, ఓవేళ ప్రేమించినా పెళ్ళాడేయాలని ఏమిటి అంటూ ఎదురు ప్రశ్న వేసింది. ఆ తర్వాత వాళ్ళిద్దరి పరిచయం ఇంకొంచెం దూరం వెళ్ళింది. రోజు సాయంత్రం పూట కోటీలోనూ అబిడ్స్లోనూ చాలామందికి కనిపించారు. కానీ తను ఎక్కడికి వెళ్ళినా ఎవరితో తిరిగినా అన్నీ నాకు వివరంగా చెప్తూ ఉండేది. అందుచేత నేను ఆమె డైరీ లాంటి దాన్నని కాలేజీ అంతా చెప్పుకునేవారు. ఓ నెల రోజులు అలా గడిచిన తర్వాత ఓ రోజు సాయంత్రం ఆటో రిక్షాలో కాలేజీ నుంచి ఇంటికి వస్తూ ఉంటే, హసన్ ఒక ఇంటర్నేషనల్ ఈడియట్ అంది రాధ. ఎందుకని అడిగాను నేను ఆశ్చర్యంగా. నీకు తెలియదులే అంది. వివరాలు అడగడం ఇష్టం లేక ఊరుకున్నాను. మర్నాడు మేము కాలేజీలోంచి బయటకు వస్తుంటే హసన్ కనిపించి రాధను పిలిచాడు. ఇంకెప్పుడు నాతో మాట్లాడకు, నువ్వంటే నాకు అసహ్యం అంటూ అతను చెప్పేది వినిపించకుండా వచ్చేసింది. వినిపించుకోకుండా అంతే. అప్పటి నుంచి హసన్ నాకు మళ్ళీ కనిపించనే లేదు. అతనితో అంత పరిచయం ఉన్న ఆ తర్వాత ఎప్పుడూ రాధ కూడా హసన్ గురించి మాట్లాడలేదు. అజిత్ని చూసేసరికి ఎందుకో ఆ కథ అంతా ఒక్కసారి నా కళ్ళ ముందు కనిపించింది. మళ్ళీ ఇతను రాధ ఆ ప్రేమలో పడ్డారేమో అని భయం వేసింది. ఎందుకంటే రాధ మనసు చంచలమైంది. ఎప్పుడేం చేస్తుందో ఎవరికి తెలియదు. ఓసారి ఐస్ క్రీమ్ తిని వెంటనే కాఫీ తాగింది. ఓ ఫ్రెండ్తో చిన్న విషయం మీద పోట్లాడి మాట్లాడటం మానేసింది. హసన్ని అలా అడ్రస్ లేకుండా చేసింది. ఇలాంటివి ఎన్ని చేసినా నేనేం అనుకోలే. కానీ ఇప్పుడు ఈ అందాల రాజును కూడా అలా చేస్తుందేమో అని భయం వేసింది. ఇతన్ని అందరిలా సామాన్యుడిగా చూస్తుందేమోనని కంగారుగా కూడా ఉంది. ఇద్దరు అందానికి ప్రతినిధుల్లా ఉన్నారు. వయస్సు మనసులు దగ్గరయ్యాయి. ఇద్దరూ ఒక్కటైతే బాగుండని మనసులోనే భగవంతుడిని ప్రార్థించాను. టైము 7 దాటింది. చలి ఆ ప్రదేశం అంతా అలుముకుపోయింది. క్వాలిటీలో టేబుల్ రిజర్వ్ చేశాను అన్నాడు అతను. ముందే చెప్పాల్సింది అంది రాధ. ఏ రావటం కుదరదా? చాలా మంచి ప్రోగ్రాంలున్నాయి ఈవేళ.
సారీ, ఇవాళ రాలేను మొండిగా అంది రాధ. ప్లీజ్ నా కోసం ప్రాధేయపడుతూ అడిగాడు. నాకు రాధ మీద చెడ్డ కోపం వచ్చింది. అతను అడుగుతుంటే కాదంటానికి నోరెలా వచ్చింది? అయినా అతనిది తప్పు, అతను అడగకూడదు, ఆజ్ఞాపించాలి. అతని మొహంలోకి చూస్తే ఎవరైనా సరే ప్రాణాలు అడిగినా ఇవ్వటానికి వెనకాడరు. బహుశా అందుకేనేమో కాసేపు బ్రతిమాలిన తర్వాత సరే అంది రాధ. మరి ఈ పాపని ఇంటికి పంపొద్దు అన్నాడు అతను. అప్పుడేనా అంది రాధ. నువ్వు కూడా ఎవరినైనా ప్రేమించావా? నా కళ్ళలోకి చూస్తూ నవ్వుతూ అడిగాడు అతను. మళ్ళీ అదే చూపు, అదే ఆకర్షణ. నేను పిచ్చిదాన్ని అయిపోతున్నాను. బలవంతంగా చూపు మరల్చాను. That is all nonsense అన్నాను. ఓ, అది తప్పనుకుంటున్నావులా ఉంది నువ్వు. ఆ అభిప్రాయం మార్చేసుకో, త్వరగా ఎవరినైనా ప్రేమించేయి అన్నాడు. నాకు అవసరం లేదు అన్నాను. నీ వయసులో మేము నీలాగే అనేవాళ్ళం నవ్వాడు అతను. భగవంతుడా, ఇతని జీవితాన్ని పంచుకునే అదృష్టవంతురాలెవరో. నాకింటికి వెళ్ళాలని లేదు. క్వాలిటీలో ఆ ఎక్సైటింగ్ ప్రోగ్రాం ఏమిటో చూడాలనుంది. పోనీ భానుని కూడా మనతో తీసుకెళ్తే? నా మనసులో కోరిక గ్రహించినట్టుగా అన్నాడు అతను. దానిష్టం, ఏమే ఉంటావా అడిగింది రాధ. మా ఇంట్లో కోపడతారేమో అన్నాను అర్ధాంగీకారం సూచిస్తూ. ఏమీ అనరు, నేను చెప్తాలే. అయినా ఇద్దరం కంబైండ్గా తిరిగితే ఎవరికి అనుమానం రాదు. ముగ్గురం లేచి నడవసాగాం. కారులు బస్సులు చాలా వేగంగా పక్క నుంచి దూసుకుపోతున్నాయి. చలి కొంచెం ఎక్కువైంది. ట్యాక్సీలో బారుకు చేరుకున్నాం. అప్పటికి టైం 10 అయింది. అన్ని టేబుల్స్ దగ్గర కూడా చాలామంది స్త్రీలు పురుషులు కూర్చుని ఉన్నారు. మేము కూడా రిజర్వ్ అయిన టేబుల్ దగ్గర కూర్చున్నాం. ఏ డ్రింక్స్ కావాలి అడిగాడు అతను. జిన్ అంది రాధ. అంతవరకు రాధ త్రాగుతుందని కానీ త్రాగగలదని కానీ నేను అనుకోలేదు. నీకో నన్ను అడిగాడు అతను. Thanks, ఏమీ వద్దు. వాళ్ళిద్దరూ నన్ను చూసి నవ్వారు. మరేం పర్లేదులే, నేను ఇంతకుముందు ఒక్కసారే తాగాను, ఇది నిషా ఎక్కదు, కొంచెం తాగు అంది రాధ. మా ఇద్దరికి చెరో పెగ్గు జిన్ను, తను ఒక పెగ్గు విస్కీ తెప్పించాడు అతను. జిన్ త్రాగుతుంటే నాకు అది లిక్కర్ అనిపించలేదు, ఓ రకమైన కూల్ డ్రింక్ తాగుతున్నట్టు అనిపించింది. అందరం ఎగ్ బిర్యానీ తిన్నాం. సరిగ్గా అప్పుడే ఓ అమ్మాయి డయాస్ మీదకి వచ్చి ఆర్కెస్ట్రాతో హిందీ పాటలు పాడటం మొదలెట్టింది. 2-3 పాటలు పాడాక మరో అమ్మాయి చెంగున బోన్లోంచి బయటికి దూకిన పులిలాగా డయాస్ మీదకి ఎగిరి నృత్యం మొదలెట్టింది. ఆర్కెస్ట్రా ఊపుకు అనుగుణంగా ఊగుతోంది. 2 నిమిషాలు అలా ఊగి ఊగి చటుక్కున కాళ్ళ చెప్పులు తీసి దూరంగా కూర్చున్న ఒక సర్దార్జీ మీదకి విసిరేసింది. మరి కాసేపటికి గౌన్ తీసి అవతల పారేసింది. ఇంకొంచెంసేపటికి బ్రాసియర్స్ లాగి విసిరేసింది. మగవాళ్ళు పిచ్చి కుక్కల్లా అరుస్తున్నారు. ఆడవాళ్ళు సిగ్గు లేకుండా విరగబడి నవ్వుతున్నారు. నృత్యం బాగున్నా రాను రాను ఆ పిల్ల పిచ్చి చేష్టలు ఎక్కువైపోయాయి. చివరికి ఒంటి మీద దారం లాంటి పేలికలతో మిగిలింది ఆమె. మగాడు చూడకుండా ఆమె దాచుకున్నదేమిటో నాకు అర్థం కాలేదు. ఆమె నృత్యం ముగించి లోపలికి వెళ్ళిపోయింది. మొదటి అమ్మాయి మళ్ళీ హిందీ పాటలు అందుకుంది. ఓసారి అందరి మొహాల్లోకి చూశాను. అందరి ముఖాల్లోనూ పైశాచికమైన ఆనందం కనిపిస్తోంది. ఇంకెప్పుడు అలాంటి చోట్లకు రాకూడదనిపించింది. రాధకు కూడా అదేమంత నచ్చినట్టు లేదు. మరో డ్యాన్స్ ఆరంభంగానే పోదామంటూ లేచి బయటకు వచ్చేసింది.
ఇక ఇల్లు చేరుకునేసరికి 12 దాటుతోంది. ఆ రాత్రి రాధ గదిలోనే పడుకున్నాను. నిద్రలో ఆ రోజు వచ్చిన కలలు కూడా భయంకరంగా ఉన్నాయి. అదృష్టవశాత్తు అవి ఉదయం వరకు గుర్తులేవు. ఆ మర్నాడు కాలేజీ నుంచి రాధ నాతో ఇంటికి రాలేదు. అజిత్తో ఎక్కడికో వెళ్ళింది. నన్ను రమ్మని పిలిచింది కానీ నాకు అంతకుముందు రోజు అనుభవం గుర్తుకొచ్చి రానని చెప్పాను. ఆ రాత్రి 9ంటికి ఇంటికి వచ్చింది. వాళ్ళిద్దరి మధ్య పానకంలో పుడకంలా ఉండడం నాకు ఇష్టం లేదు. అందుకే ఆ తర్వాత కూడా చాలాసార్లు ఏదో సాకు చెప్పి వాళ్ళతో తిరగకుండా తప్పించుకున్నాను. ఒకరోజు రాధ స్నేహితురాలు మయూరి తన పుట్టినరోజు సందర్భంగా మమ్మల్ని డిన్నర్కి పిలిచింది. రాధతో పాటు నేను వెళ్ళాను. గెస్టులు అందరూ వెళ్ళిపోయాక నేను, రాధ, మయూరి వాళ్ళ మేడ మీద కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నాం. మయూరి మమ్మల్ని వాళ్ళ ఇంట్లో వాళ్ళకి పరిచయం చేసింది. శ్రీధర్కు పరిచయం చేసినప్పుడు మాత్రం నాకు కొంచెం సిగ్గు అనిపించింది. అతను మయూరి తమ్ముడు. 20 సంవత్సరాలు ఉంటాయి. తెల్లగా అందంగా ఉన్నాడు. అయితే అతని అందం ఆడవాళ్ల అందం లాంటిది. నాజూగ్గా ఉన్నాడు. అతనితో రాధ మాట్లాడుతున్న తీరు చూస్తుంటే నాకెందుకో భయం వేసింది. అతను కూడా రాధతో చాలా ఉత్సాహంగా మాట్లాడుతున్నాడు. అతను ఇంజనీరింగ్ చదువుతున్నట్ట. ఇంటికి వచ్చేటప్పుడు సెలవు తీసుకుంటూ మళ్ళీ కలుద్దాం అంది రాధ అతనితో. సటెల్లీ అన్నాడు అతను. ఇంటి దగ్గర రాత్రంతా రాధ గురించి ఆలోచిస్తూ నిద్రపోకుండా గడిపాను. రాధ నాకు అర్థం కావట్లేదు. శ్రీధర్ స్నేహాన్ని ఎందుకు వాంఛిస్తోంది? అతను ఆమె కన్నా 2 ఏళ్లు చిన్నవాడు. అదీగాక తన అజిత్ను ప్రేమించింది. అతను ఆమెను ఆరాధిస్తున్నాడు. మరి ఇప్పుడు మరో మగాడితో స్నేహం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? నా ప్రశ్నలకు సరైన సమాధానం దొరకలేదు. ఒకవేళ నా ఆలోచనలన్నీ తప్పేమో అనిపించింది. ఏ దురుద్దేశం లేకుండా అతనితో అలా అందేమో. రాధ ఎవరితో ఎలా స్నేహం చేసినా నాకేం అభ్యంతరం లేదు. నా భయం వల్ల కేవలం అజిత్ గురించే. అతనికి అన్యాయం జరగకూడదు. 4 రోజులు ఏ గొడవ లేకుండానే గడిచాయి. 5వ రోజు నేను వణికిపోయేంత సంఘటన జరిగింది. కాలేజీ వదలకముందే నా క్లాస్కి వచ్చి నేను మయూరి ఇంటికి వెళుతున్నాను, అజిత్ వస్తే వెళ్ళిపోయానని చెప్పు అనేసి నేనేమంటున్నది వినిపించుకోకుండా తన దారిని తాను వెళ్ళిపోయింది. అజిత్కి ఏం చెప్పాలో తెలియక ఆఖరి పీరియడ్ ఎగ్గొట్టి నేను ముందుగానే ఇంటికి వెళ్ళిపోయాను. ఆ రాత్రి కిటికీ దగ్గర కూర్చుని చదువుకుంటూ ఉంటే 11 గంటలకి ఇంటి ముందు ఆగిన ఒక కారు దిగి రాధ ఇంట్లోకి వెళ్ళటం చూశాను. అంతసేపు ఎక్కడ తిరిగింది నాకు అర్థం కాలేదు. ఒకవేళ మయూరితో కలిసి సినిమాకి వెళ్ళిందని సరిపెట్టుకుందాం అనుకున్నా నా వల్ల కావటం లేదు. ఆ మర్నాడు ఆమెను కలుసుకున్నాను. క్రితం రోజు జరిగిన సంగతులు ఏమీ చెప్పకపోవడంతో ఆమె మొండితనం చూసి భయం వేసింది. 2 రోజుల తర్వాత కాలేజీ నుంచి నా రెక్క పుచ్చుకుని ఆటోలో మదీనా హోటల్కి లాక్కుపోయింది. అజిత్ అక్కడే ఎదురు చూస్తున్నాడు. ముగ్గురం క్యాబిన్లోకి నడిచి కూర్చున్నాం. ముగ్గురికి పోనా ఆర్డర్ చేశాడు అతను. త్రాగుతూ 4 రోజుల నుంచి అంతు లేకుండా నాకు కనిపించకుండా ఎక్కడ తిరుగుతున్నావు అడిగాడు అతను. మయూరి అని మా ఫ్రెండ్ ఒక ఆమెకి మ్యారేజ్ సెటిల్ అయింది. శారీస్ సెలెక్ట్ చేస్తున్నాం హైదరాబాద్ అంతా తిరిగి. ఈ 4 రోజులు కనిపించనందుకు సెకండ్ షో సినిమాకి రావాలి ఈవేళ అన్నాడు అతను. సరే ఒప్పుకున్నాను అంది రాధ. నువ్వేమంటావు పాప? నా పేరు పాప కాదు, అయినా ఇంకా పాపవే నువ్వు. నా వయసు 16 ఏళ్ళు. సరే మనకు వాదం ఎందుకు కానీ నువ్వు వస్తున్నావా? ప్రయత్నిస్తాను.
రాత్రి ఇంటి దగ్గర భోజనాలు ముగించి నేను రాధ ట్యాంక్ బండ్ దగ్గర అజిత్ని కలుసుకున్నాం. ముగ్గురు నెమ్మదిగా ఎంబసీ వైపు నడవసాగాం. వెన్నెల కాంతి ముందు వీధి లైట్లు వెలవెలపోతున్నాయి. మాకు పక్కనే అందమైన కారు సడన్ బ్రేకులతో ఆగింది. డ్రైవింగ్ సీట్లో కూర్చున్న ఒక యువకుడు రాధను పలకరించాడు. హలో రాధాదేవి, మీకోసం అక్క నేను మీ ఇంటికి వెళ్ళాం. అతనెవరబ్బా? ఎక్కడో చూశాను. గుర్తొచ్చింది, మయూరి తమ్ముడు అతను. మీరోసారి రారాదు, కంపెనీ లేక చచ్చిపోతున్నాను, బోరు కొట్టేస్తుంది. మీ ఫ్రెండ్స్కి ఏమైనా ఇబ్బంది కలిగిస్తే నన్ను క్షమించాలి. నా కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. రాధ అతని కోరిక తీర్చేందుకు అజిత్ని ఎక్కడ వదిలి వెళ్తుందో అని. What do you say Ajit, ఈ వేళకి సినిమా ప్రోగ్రాం క్యాన్సిల్ చేసుకుందాం, పాపం శ్రీధర్కి కంపెనీ లేదు. నో నవ్వుతూనే అన్నాడు Abhijit. Sorry Ajit, don't think otherwise. Bhanu, see you tomorrow అంటూనే కారెక్కి ముందు సీట్లో శ్రీధర్ పక్కనే కూర్చుంది. కారు విమానంలా దూసుకుపోయింది. ఇదంతా క్షణాల్లో జరిగిపోయింది. Double decker bus turning దగ్గర ఆగిపోయింది. డ్రైవర్ ఎంత ప్రయత్నించినా ముందుకు వెనక్కి కదలకుండా అలాగే నుంచుండిపోయింది. ప్యాసింజర్లందరిలోనూ పోలోమని బయటకు వచ్చి తలాదారైపోతున్నారు. ట్యాంకు బండికి చివర బస్టాప్ వద్ద నేను అజిత్ మిగిలాం. అతను నా వంక చూడటం లేదు. అతనికి చాలా పెద్ద దెబ్బ తగిలింది. కేవలం ఈ సంఘటనకు ప్రాధాన్యం ఇచ్చి రాధను శాశ్వతంగా దూరం చేసుకుంటాడేమో అని భయమేసింది. రాధ కొంచెం తొందరపడింది అంతే. అంత మాత్రాన అది చాలా స్వల్ప విషయమని ఆలోచించడం అనవసరమని చెప్పాలనిపించింది. మీరేం ఆలోచిస్తున్నారు? రాధ గురించేనా? నవ్వుతూ అడిగాడు. బహుశా నా నవ్వు చాలా అసహజంగా ధ్వనించిందేమో. నా వైపు అదోలా చూశాడు. రాధకు కేవలం శ్రీధర్ అంటే ఆపేక్ష అంతే. రాధ ప్రాణ స్నేహితురాలు మయూరి లేదు, ఆమె తమ్ముడు అతను. మయూరి తనకేమీ తోచకపోతే ఎప్పుడూ శ్రీధర్ని పంపి రాధను పిలిపిస్తూ ఉంటుంది. సరే, నేను ఇక వెళ్తాను అన్నాడు అతను సీరియస్గా. నాకు నోట మాట దొరకట్లేదు. కళ్ళ నిండుగా నీళ్లు నిండిపోయాయి. అతనికి అలా అన్యాయం జరగడానికి కారణం నేనే అయినట్టు, అసలు నేనే అతనికి అన్యాయం చేసినట్టు పిచ్చి పిచ్చి ఆలోచనలు చుట్టుముట్టాయి. నా కళ్ళల్లోకి చూశాడు అతను. అదే ఆకర్షణ పిచ్చెక్కిపోతోంది. జీవితం అతని చేతుల్లో ఉంచేయాలన్నంత బలమైన కోరిక. 2 అడుగులు నడిచి వెనక్కి తిరిగి చెయ్యి ఊపి ముందుకు నడిచాడు అతను. బహుశా ఇంకా అతను కనిపించడు. అతన్ని ఆపాలనుంది, కానీ ఎలాగో నాకు తెలియటం లేదు. తర్వాత కొద్ది నెలలకే రాధకి శ్రీధర్కి వైభవంగా వివాహం జరిగిపోయింది. నేను పెళ్లి చూశాను, కానీ ఓ స్నేహితురాలి వివాహం అవుతుందన్న సంతోషం నాకు ఆ పెళ్లిలో కలగలేదు. ఆమె శ్రీధర్తో కలకత్తా వెళ్ళిపోయింది. వెళ్లే రోజు నాంపల్లి స్టేషన్కి వెళ్ళి ఆమెకు వీడ్కోలు ఇచ్చాను. బండి వెళ్ళిపోయిన తర్వాత ఒక్కరితిని లేడీస్ వెయిటింగ్ రూమ్లో కూర్చొని నాకు తెలియకుండానే చాలాసేపు ఏడ్చాను. ఇక 8 ఏళ్ల తర్వాత ఒకరోజు సాయంత్రం డ్యూటీకి వెళ్తుంటే త్రోవలో అకస్మాత్తుగా చార్మినార్ దగ్గర వర్షం దిమ్మరించేసింది. పక్కనే ఉన్న ఇరానీ హోటల్ దగ్గర నుంచున్నాను. 10 నిమిషాల తర్వాత కొద్దిగా తగ్గింది. రెయిన్ కోట్ తొడుక్కుని గొడుగులో రోడ్డు మధ్యగా నడుస్తున్నాడు ఒకతను. నేను ఒక రెయిన్ కోట్ కొనుక్కుంటే బాగుంటుందనిపించింది. ఆ రెయిన్ కోట్ అతను నాకు కొంచెం దూరంలో నిల్చుండిపోయాడు.
నిన్నే పిలిచేది, ఇలారా అన్నాడు నా వంక చూసి. నాకు చాలా విస్మయం కలిగింది. అతన్ని పరీక్షగా చూశాను. అతను అజిత్. సంభ్రమంతో 2 అడుగులు ముందుకేశాను. వర్షంలో తడిసిపోతావు, గొడుగులోకి రా. అతను గొడుగు కిందకి చేరాను. నర్సు ఉద్యోగం చేస్తున్నావన్నమాట అన్నాడు అతను నవ్వుతూ. అవును. నువ్వెంత మారిపోయావో తెలుసా? నేనైతే నిన్ను గుర్తించడానికి చాలా అవస్థపడ్డాను. చిన్నగా నవ్వాను. నేనేం మారలేదు సుమా, అదే ఉద్యోగం, అదే గది అన్నట్టు ఇప్పుడు నా రూమ్కి రారాదు. తల ఎత్తి అతని వంక చూశాను. అదే ఆకర్షణ. జీవితం అంతా అతని పక్కన గడిపేయాలనిపించే అంత బలమైన ఆకర్షణ. ఈసారి ఆ ఆకర్షణ నుంచి తప్పుకోవటం నా చేత కాదు. అంచేత అదే పని చేశాను. అదండి ఆకర్షణ. ఇద్దరు స్నేహితురాళ్ళ మధ్య ఒకళ్ళ గురించి పోటీ. చివరికి ఆమె పక్కకు తప్పుకుంది వేరే వేరే వ్యక్తులతో. చివరికి ఆమె మళ్ళీ రిక్వెస్ట్ చేసిందనమాట. అల్టిమేట్లీ ఈమె అనుకున్నది అయ్యింది. Thank you. ఆకర్షణ అందరూ పొందుతారు అందరి మీద, కానీ ఎవరికో ఒక్కళ్ళకేగా దక్కేది. అదే problem. Thank you, thank you very much.